హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ చూడండి దామర పూలు. ఇక రోడ్లో వస్తుంటే చూసాము, అందుకనేసి పూలు కోసేద్దామని అయితే వచ్చాము. ఇక ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది, అక్కడ పెట్టేద్దామనేసి ఇట్లా దామర పూలు అయితే కోస్తా ఉన్నాము. పూలు చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ ఇంకా బాగున్నాయి కానీ అందుతా ఉండలేదు. చూసాక మాత్రం భలే ఉన్నాయి పూలు. ఏం పర్వాలేదు. ಇಲ್ಲಿ ಬಾ. ತೋರಿಸು. దేవుని పూలు అయితే దేవునికే పెట్టేద్దాం రండి. అట్లా పూలు తెచ్చుతామో లేదో ఇట్లా ఆంజనేయ స్వామి కనపడే, అందుకనేసి ఈ దేవునికి పూలన్నీ ఆంజనేయ స్వామికి పెట్టేద్దాం. ಇಲ್ಲಿ ತೋರ್ಸು.